అందరికీ నమస్కారం అండి. లోమశ మహర్షి ఇంద్రార్జునుల సందేశమును పాండవులకు తెలిపినప్పుడు ధర్మరాజు తీర్థయాత్రలు ఆయన సమక్షంలోనే చేయాలని కోరగా దానికి లోమశ మహర్షి ఒప్పుకుని పాండవులతో వారి వెంట ఉన్న బ్రాహ్మణులతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ గంధమాదన పర్వతానికి చేరుకున్నప్పుడు అక్కడ అరటి తోటలో వీర హనుమంతుడిని భీమసేనుడు కలుసుకోవడం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ఘట్టం mahabharatham లోని vanaparavam లో ఉంటుంది. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణునికి, నరోత్తముడు అయిన అర్జునునికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసురభావాలను తొలగించి అంతఃకరణ శుద్ధి కలిగించే మహాభారతాన్ని చదవాలి. పాండవులు గంధమాదన పర్వతం మీద అడుగు పెట్టగానే తీవ్రమైన గాలి వీచింది. వాయువేగానికి ధూళి, ఆకులు ఎగరసాగాయి. ఆ సుడిగాలి అకస్మాత్తుగా భూమిని, ఆకాశాన్ని, దిక్కులను కమ్మేసింది. ధూళి కారణంగా చీకటి కమ్మేసి ఒకరినొకరు చూడడానికి గాని మాట్లాడుకోవడానికి గాని కష్టమైపోయింది. సుడిగాలి తగ్గి దుమ్ము రేగడం ఆగింది. రోకళ్ళ వంటి ధారలతో వర్షం మొదలయ్యింది. ఆకాశంలో క్షణక్షణానికి మెరుపులు మెరుస్తున్నాయి. పిడుగులు కురుస్తూ మేఘాలు గర్జిస్తున్నాయి. కొంతసేపటికి ఆ తుఫాను వెలిసింది. గాలివేగం తగ్గింది. మేఘాలు విచ్చిపోయాయి. సూర్యుడు మబ్బుల చాటు నుండి బయటపడి ప్రకాశింపసాగాడు. పాండవులు ఈ స్థితిలో ఒక కోసెటు దూరమే వెళ్ళి ఉంటారు. ద్రౌపది ఈ తుఫాను బీభత్సానికి అలసిపోయి కూలబడిపోయింది. సుకుమారి అయిన ఆమెకు కాలినడక అలవాటు లేదు కనుక ఆమె నేల మీద కూర్చుండిపోయింది. ధర్మరాజు ఆమెను ఒడిలో పడుకోబెట్టుకుని భీమసేనునితో, సోదరా భీమ, ఇప్పుడే ఎగుడు దిగుడు పర్వతాలు వస్తాయి. మంచు కారణంగా వాటిని దాటడం కష్టం కావచ్చు. సుకుమారి అయిన ద్రౌపది వాటిపై ఎలా నడుస్తుంది అన్నాడు. భీమసేనుడు, రాజా, నేను మిమ్మల్ని, ద్రౌపదిని, నకుల సహదేవులను కూడా తీసుకుని వెళ్ళగలను. మీరు చింతించకండి. అంతేకాదు, హిడింబ కొడుకు ఘటోత్కచుడు నాతో సమానమైన బలం కలవాడు. అతడు ఆకాశంలో చరించగలడు. మీరు ఆజ్ఞాపిస్తే అతడు మనందరినీ తీసుకువెళ్ళగలడు అని ధైర్యం చెప్పాడు. ధర్మరాజు అది విని అతనిని పిలవమన్నాడు. అతడు ఆజ్ఞాపించగానే భీముడు తన రాక్షసపుత్రుడైన ఘటోత్కచుని తలుచుకున్నాడు. వెంటనే అతడక్కడికి వచ్చాడు. అతడు రాగానే పాండవులకు బ్రాహ్మణులందరికీ నమస్కరించాడు. వారు కూడా అతనిని యథోచితంగా గౌరవించారు. పిమ్మట వీరుడు భయంకరుడు అయిన ఘటోత్కచుడు చేతులు జోడించి, భీమసేనుణ్ణి మీరు స్మరించగానే మీ సేవ కోసం వచ్చాను, చెప్పండి, ఏమి ఆజ్ఞ అని అడిగాడు.
భీముడతడు అతడిని ఆలింగనం చేసుకుని, నాయనా, నీ తల్లి ద్రౌపది చాలా అలసిపోయింది. నీవు ఈమెను భుజాల మీద ఎక్కించుకుని వెళ్ళాలి. ఆమెకు బాధ కలగకుండా నెమ్మదిగా వెళ్ళు అని చెప్పాడు. ఘటోత్కచుడు, నేను ఒక్కడినే ధర్మరాజును, ధౌమ్యుని, ద్రౌపదిని, నకుల సహదేవులను అందరినీ తీసుకుని వెళ్ళగలను. అయినా నాతో పాటు కామరూపధరులైన వీరులు వందల కొద్దీ ఉన్నారు. వారు బ్రాహ్మణులతో సహితంగా మిమ్ము అందరినీ తీసుకువెళ్తారు అని చెప్పి అతడు ద్రౌపదిని తీసుకుని పాండవుల మధ్య నుండి సాగిపోయాడు. ఇతర రాక్షసులు కూడా పాండవులను తీసుకుని బయలుదేరారు. అమిత తేజోసంపన్నుడైన లోమశ మహాముని తన తపోబలం చేత స్వయంగా ఆకాశ మార్గాన కదలసాగాడు. ఆ సమయంలో అతడు రెండవ సూర్యునిలా భాసించాడు. ఘటోత్కచుని ఆజ్ఞ ప్రకారం ఇతర రాక్షసులు బ్రాహ్మణులందరినీ భుజాల మీదకెత్తుకున్నారు. ఇలా వారందరూ అందమైన అడవులను, తపోవనాలను చూస్తూ బదరికాశ్రమం వైపు సాగిపోయారు. రాక్షసులు శీఘ్రగమనులు కాబట్టి కొద్దిసేపటిలోనే చాలా దూరం సాగిపోయారు. దారిలో వెళ్తూ వెళ్తూ వారు మ్లేచ్చులు నిర్మించిన ప్రాంతాన్ని, అక్కడి రత్నాల గనులను, రకరకాల ధాతువులతో కలిసి ప్రవహిస్తున్న పర్వతపు సెలయేళ్లను చూశారు. ఆ ప్రాంతంలో విద్యాధరులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు అనేకులు విహరిస్తున్నారు. అక్కడక్కడ కోతులు, నెమళ్ళు, చమరీ మృగాలు, రురువులు, లేళ్ళు, అడవి పందులు, గవయ మృగాలు, అడవి దున్నలు, కొండముచ్చులు తిరుగుతున్నాయి. అక్కడక్కడా నదులు కూడా కనిపించాయి. ఈ రీతిగా ఉత్తర కురుదేశాలు గడిచి వారు అనేక వింతలతో కూడిన కైలాస పర్వతాన్ని చూచారు. దానికి దగ్గరలోనే శ్రీ నరనారాయణుల ఆశ్రమాన్ని చూచారు. ఆ ఆశ్రమం నిరంతరం ఫలపుష్ప శోభితమైన చెట్లతో అలరారుతుంది. అక్కడ వారు గుండ్రంగా సన్నని కొమ్మలతో ఉన్న మనోహరమైన బదరీ వృక్షాలను కూడా చూశారు. ఆ చెట్లు చల్లని దట్టమైన నీడనిస్తున్నాయి. ఆకులు నున్నగా మెత్తగా ఉన్నాయి. చెట్లకు తీయని పండ్లు వ్రేలాడుతున్నాయి. బదరికాశ్రమం చేరాక ఆ మహాత్ములు, బ్రాహ్మణులు అందరూ రాక్షసుల భుజాల నుండి దిగి నరనారాయణులు విరాజిల్లే ఆ ఆశ్రమాన్ని తదేకంగా చూడసాగారు. ఆశ్రమంలో చీకటి లేదు. అయినా వృక్షాలు దట్టంగా ఉన్న కారణంగా సూర్యకిరణాలు చొరడం లేదు. అలాగే అక్కడ శీతోష్ణాలు, ఆకలి దప్పులు మొదలైన దోషాల వలన కలిగే బాధలు లేవు. అక్కడికి ప్రవేశిస్తూనే శోకం తనంతట తాను మరలిపోతుంది. మహర్షులు అక్కడ గుంపులుగా ఉంటారు. రుక్ రుక్సామయజు రూపమైన లక్ష్మీ సరస్వతులక్కడ కొలువై ఉంటారు. ధర్మ బహిష్కృతులైన వారు అక్కడకు ప్రవేశించనే లేరు. సూర్యాగ్నుల వంటి తేజస్సు కలవారు, తపస్సు చేత మనోమాలిన్యాన్ని దగ్ధం చేసిన వారు అయిన మహర్షులు, సంయతేంద్రియులు, ముముక్షువులు అయిన యతిజనము మాత్రమే అక్కడ ఉంటారు. వారే కాక బ్రహ్మస్థితిని పొందిన బ్రహ్మజ్ఞులైన అనేకులు మహానుభావులు కూడా ఉంటారు.
జితేంద్రియుడు, పవిత్రాత్ముడు అయిన యుధిష్ఠిరుడు తన తమ్ముళ్లతో కలిసి ఆ మహర్షుల చెంతకు వెళ్ళాడు. వారంతా దివ్యజ్ఞాన సంపన్నులు. వారంతా యుధిష్ఠిర మహారాజు తమ ఆశ్రమానికి రావడం చూసి ఆనందంతో అతనిని ఆశీర్వదిస్తూ స్వాగతం చెప్పడానికి కదిలారు. వారు అగ్ని సమాన తేజులై నిరంతరం స్వాధ్యాయం చేస్తూ ఉంటారు. వారు విధిపూర్వకంగా ధర్మజుని సత్కరించి పవిత్ర జలాన్ని, ఫలపుష్ప మూలాలను సమర్పించారు. యుధిష్ఠిరుడు కూడా చాలా వినయంగా మహర్షుల సత్కారాన్ని స్వీకరించాడు. తరువాత భీమసేనాది సోదరులు, ద్రౌపది, వేద వేదాంగ పారంగతులైన వేల మంది బ్రాహ్మణులతో కలిసి ఆ మనోహరమైన పవిత్రాశ్రమాన్ని ప్రవేశించాడు. అది ఇంద్రభవనంలా, స్వర్గంలా అనిపించింది. అక్కడి అన్ని ప్రదేశాలు చూసి వారు పరమ పవిత్రమైన భాగీరథీ తీరాన్ని చేరుకున్నారు. ఆ నది ఇక్కడ సీత పేరుతో ప్రసిద్ధి చెందింది. దానిలో స్నానాదులు పూర్తి కావించుకుని పవిత్రులై దేవఋషి పితృతర్పణాలు జపాలు చేసి చాలా ఆనందంగా తమ ఆశ్రమంలో ఉండసాగారు. అర్జునుని కలుసుకోవాలనే కోరికతో పాండవులు అక్కడ ఆరు రాత్రులు ఉన్నారు. ఇంతలోనే దైవ దైవయోగం వలన ఈశాన్య దిక్కు నుండి వీచిన గాలికి ఒక సహస్రదళ పద్మం ఎగిరివచ్చింది. అది సాక్షాత్తు సూర్యునిలా ఉన్న పెద్ద దివ్య కుసుమం. సాటిలేని పరిమళంతో మనసుకు సమ్మోహనం కలిగిస్తోంది. నేల రాలుతుండగానే ద్రౌపది దృష్టి దానిమీద పడింది. చూడగానే సౌగంధికమనే పేరుగల ఆ కమలం దగ్గరకు వెళ్ళి ఆమె మనసులోనే ఎంతో ఆనందపడుతూ భీమసేనునితో, ఆర్య, నేను ఆ కమలాన్ని ధర్మరాజునకు కానుకగా ఇస్తాను. నా మీకు నా మీద నిజంగా ప్రేమ ఉన్నట్లయితే నా కోసం ఇలాంటి పుష్పాలనే చాలా తీసుకురండి. నేను వీటిని కామ్యక వనంలోని ఆశ్రమానికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అన్నది. భీమసేనునితో ఇలా అని ద్రౌపది వెంటనే ఆ పువ్వును తీసుకుని ధర్మరాజు వద్దకు వచ్చింది. పట్టపు దేవేరి ద్రౌపది కోరికను తెలుసుకున్న భీమసేనుడు తన ప్రియురాలికి ప్రీతి కలిగించాలనే కోరికతో వాయువు ఆ పువ్వును తెచ్చిన దిశగా ఇంకా కొన్ని పూలు తేవడానికి చాలా వేగంగా బయలుదేరాడు. అతడు మార్గంలో ఎదురయ్యే అడ్డంకులను ఎదుర్కోవడానికి బంగారు పిడిగల ధనుస్సును, విషసర్పాల వంటి పదునైన బాణాలను తీసుకుని మద మదపుటేనుగులాగా సింహంలాగా నడవసాగాడు. దారిలో వెళ్ళే సమయంలో అతడు పరస్పరం ఘర్షిస్తున్న మేఘాల వలె భయంకరంగా గర్జిస్తూ వెళ్ళసాగాడు. ఆ శబ్దానికి సంశయంతో పులులు తమ గుహలు వదిలిపెట్టి పారిపోయాయి. అడవి జంతువులు ఎక్కడికక్కడ దాగుకున్నాయి. పక్షులు భయపడి ఎగరసాగాయి. లేళ్ల గుంపులు కంగారుతో చౌకలించి దూకాయి. భీమసేనుని గర్జతో సమస్త దిక్కులు ప్రతిధ్వనించాయి. అతడు సూటిగా ముందుకు సాగిపోతూ ఉన్నాడు. కొద్ది దూరం వెళ్ళాక గంధమాదన పర్వతం సానువుల మీద ఎన్నో యోజనాల పొడవు వెడల్పు కల అరటి తోట కనపడింది. మహాబలవంతుడైన భీముడు నృసింహుని వలె గర్జిస్తూ వంగి దాని లోపల ప్రవేశించాడు. ఆ వనంలో మహావీరుడు హనుమంతుడు ఉంటున్నాడు. అతనికి తన సోదరుడు భీమసేనుడు వస్తున్నట్లు తెలిసింది. అతడు భీమసేనుడు ఈ వైపు నుండి స్వర్గానికి వెళ్ళడం మంచిది కాదనుకున్నాడు. అలా చేస్తే దారి మధ్యలో అతనికి అతనిని ఎవరైనా ధిక్కరించవచ్చు లేదా శపించవచ్చు అని ఆలోచించాడు. ఇలా ఆలోచించి అతనిని రక్షించడం కోసం ఆ కదలీవనం వైపు నుండి వెళ్ళే ఇరుకు దారిలో అడ్డంగా పడుకున్నాడు. అతడు ఉండుండి బద్ధకం వచ్చినప్పుడల్లా ఆవులిస్తూ తోకను నేలకేసి కొడుతున్నప్పుడు వచ్చే ప్రతిధ్వని అన్ని వైపులా వినిపిస్తుంది. దాని వలన ఆ పర్వతం ఇటూ అటూ కదిలిపోతుంది. శిఖరం విరిగి పెళ్ళలు పడుతున్నాయి. ఆ శబ్దం మదపుటేనుగు గీంకారాన్ని కూడా మించి అన్ని వైపులా వ్యాపించింది. అది విని భీమసేనుని రోమాలు నిక్కపొడుచుకున్నాయి. కారణాన్ని వెతుకుతూ అతడు ఆ కదలీవనమంతా తిరగసాగాడు. వెతకగా అతనికి ఆ అరటి తోటలో ఒక పెద్ద రాయి మీద పడుకున్న వానరరాజు హనుమంతుడు కనిపించాడు. అతని పెదవులు పలుచగా ఉన్నాయి. నాలుక నోరు ఎర్రగా ఉంది. చెవులు కూడా ఎర్రగానే ఉన్నాయి. కనుబొమ్మలు కదులుతున్నాయి. తెరచిన నోట్లోంచి తెల్లని కొనదేరిన పదునైన పళ్ళు కోరలు కనిపిస్తున్నాయి. వాటి వలన అతని ముఖం కిరణాలతో కూడిన చంద్రునిలా అనిపిస్తోంది. అమిత తేజస్శాలి అయిన అతడు అందమైన అరటి చెట్ల మధ్య పడుకుంటే కేసరాల మధ్య ఉన్న అశోక పుష్పంలా ఉన్నాడు. అవయవాల కాంతి మండుతున్న అగ్నిలా ఉంది. తేనెరంగు కళ్ళతో అటూ ఇటూ చూస్తున్నాడు. స్థూలకాయంతో స్వర్గానికి వెళ్ళే దారికి అడ్డంగా హిమాలయంలా ఉన్నాడు. ఆ మహావనంలో ఒంటరిగా పడుకున్న హనుమంతుని చూసి భీమసేనుడు నిర్భయంగా అతనిని సమీపించి ఉరుములా కఠినమైన భీషణ సింహనాదం చేశాడు. భీమసేనుని ఆ గర్జనకు అడవిలోని జంతుజాలం, పక్షులు మిక్కిలి భయపడ్డాయి. మహాబలిష్ఠుడైన హనుమంతుడు తన కన్నులను కొద్దిగా తెరిచి నిర్లక్ష్యంగా భీమసేనుని చూశాడు. అతడు తన దగ్గరకు రాగానే, తమ్ముడు. గంధమాదన పర్వతం మీద వీరహనుమంతుడిని కలుసుకున్న భీముడి గురించి ఈ మొదటి భాగంలో తెలుసుకున్నారు కదండి. చల్లని సాయంత్రాలలో పిల్లలకు కూడా వినిపించండి. పురాణాల పట్ల పిల్లలకు ఆసక్తిని, అవగాహనను కల్పించండి. ప్రకృతి పురాణాల రూపంలో మనకు అందించిన జ్ఞాన భాండాగారాన్ని పిల్లలకు అందించండి. ఇక మిగిలిన భాగం రెండవ భాగంలో తెలుసుకుందాం.